Welcome to N45 news Kothagudem. పక్షుల దాహార్తి తీర్చండి. ఎండాకాలంలో పక్షులకు తాగునీటితో పాటు ధాన్యం అందించేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని ప్రకృతి హరిత దీక్ష ఉద్యమ వ్యవస్థాపకులు మొక్కుల రాజశేఖర్ కోరారు. పిచ్చుక ధాన్యం గూళ్లను పంపిణీ చేశారు. ఎండాకాలం తమ ఇళ్ల ఆవరణలో ధాన్యం కంకులు, నీటిని ఏర్పాటుకు కృషి చేయాలన్నారు.
పర్యావరణం ఎంత కాలుష్యం ఏర్పడి ప్రకృతికి ఉపయోగపడని క్రిమికీటకాలను తినే పిట్టలు అంతరించిపోవడం వల్ల జీవ వైవిధ్యం దెబ్బతిని మానవాళికి ఎంతో నష్టదాయకంగా జరుగుతున్న ఈ తరుణంలో మరి ప్రకృతి హరిత దీక్ష వ్యవస్థాపకులు మరి మొక్కల రాజశేఖర్ గారు పిచ్చుకలను బతికించండి, పర్యావరణాన్ని ఉపయోగపడే విధంగా తోడ్పడే విధంగా వీరు చేస్తున్న కార్యక్రమాన్ని మేము రామవరం పరిరక్షణ కమిటీ నుండి అభినందిస్తూ దీన్ని కూడా ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఈ పక్షులను కోసము ఎంతో కొంత దాన వేయడం వల్ల పక్షులు జీవిస్తాయి. మరి అడవి అంతరించిపోవడం వల్ల ఈ కోతులు కూడా మన ఊర్లో దాడి చేయడం జరుగుతుంది. అడవులను రక్షించే దిశగా కూడా ఈనాటి యువత కదలాల్సిన ఎంత అయినా అవసరం ఉందని రామవరం పరిరక్షణ కమిటీ భావిస్తూ మరి ఇలాంటి కార్యక్రమం చేపడుతున్న వీరికి మరొకసారి అభినందిస్తూ వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరి కొంతమంది కదలాలని ఆకాంక్షిస్తున్నాము. జై హింద్.